ఇశ్రాయేలు దేశం.
Very good. ఏ నదిలో మునగమన్నాడు ఎలీసా?
యోర్దాను.
మన ఆర్కే బీచ్లో కదా, నాకు తెలుసు. ఎక్కడా?
యోర్దాను నది.
యోర్దాన్ నది. Very good. అలాగే మరలా నయమాన్ వచ్చిన ఆ నయమాన్ ఎన్నిసార్లు మునిగాడు అందులో?
ఏడు సార్లు.
ఏడు సార్లు మునిగాక ఏటి జరిగింది పిల్లలు?
కుష్ఠరోగం పోయింది.
అన్నయ్య సెకండ్ టైము పాల్గొన్నాడు కదా రన్నింగ్ రేస్లో, గెలిచాడా ఓడిపోయాడా?
గెలిచాడు.
మమ్మీ డాడీ చెప్పిన మాట వినడం వల్ల అన్నయ్యకి ఏం జరిగింది పిల్లలు?
గెలిచాడు.
మేలు జరిగిందా? ఇక్కడ ఎలీషా గారి మాట వినడం వల్ల నయమానికి ఏం జరిగింది?
కుష్ఠరోగం పోయింది.
కుష్ఠరోగం పోయింది. అంటే మీరు ఎవరి మాట వినాలి?
మాట.
తల్లిదండ్రుల మాట వినాలా? ఏసై మాట ఫస్ట్ వినాలి, తల్లిదండ్రుల మాట సెకండ్ వినాలి. మీలాంటి స్నేహితుల దగ్గర మీరు ఏదైనా చిన్న సజెషన్స్ అడిగారు అనుకో, మీకు ఏం తెలీదు, వాళ్ళకి ఏం తెలీదు. డాడీ మమ్మీ అలా చెప్తే అలా వినాలి. ఓకేనా పిల్లలు? అయితే.